Hi friends, Jayanth Journey YouTube ఛానల్కి స్వాగతం. మీకు తెలుసు మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇప్పటి వరకు కొన్ని వందల వేల సంవత్సరాల నాటి అతి పురాతనమైన ప్రదేశాలను చిత్రీకరించడం జరిగింది. ఎందుకంటే భారతదేశం యొక్క చారిత్రాత్మక కట్టడాల, ప్రదేశాల హిస్టరీ ఇవన్నీ రేపటి తరాలకి తెలియాలనేది. సో మన జర్నీలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి A.S. పేట దర్గా. A.S. పేట దర్గా అనేది చాలా పురాతనమైన దర్గా అనమాట. దీని గురించి చిత్రీకరించడం జరిగింది. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసిన వల్ల, కామెంట్ చేసిన వల్ల పది మంది ఆడియన్స్ తెలుస్తుంది ఈ పవిత్రమైన దర్గా గురించి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, స్కిప్ చేయబాకండి, లాస్ట్ వరకు చూడండి. మరి ఈ దర్గా యొక్క విశేషత ఏమిటంటే మన దేశంలో వివిధ ప్రాంతాల నుండి అన్ని మతాల వారు ప్రగాఢ విశ్వాసంతో భక్తితో ఈ దర్గాని సందర్శిస్తారు. అంతటి గొప్ప క్షేత్రం అన్నమాట ఈ దర్గా. ప్రధానంగా ఈ దర్గాలో మెంటల్లీ మానసికంగా బాధపడే వాళ్ళకి నయమవుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం, నమ్మకం అన్నమాట. అంతేకాదు స్థానికంగా ఈ దర్గాని Rehmatabad Darga అని, A.S. పేట దర్గాగా పిలుస్తారు. స్థానికంగా వారిని Hajarath Nayana అమ్మాజాన్లుగా పిలుస్తారు. ఫ్రెండ్స్, హజరత్ సయ్యద్ ఖ్వాజా రహమతుల్లా Nayab Rasul మరియు హజరతా సయ్యదా హబీబున్నిసా అమ్మాజాన్ల దర్గాగా పూజలు అందుకుంటున్న ప్రాంతం యొక్క మొదటి ఎంట్రన్స్ ఇదే. ఫ్రెండ్స్, ఈ దర్గాలో ప్రధాన మందిరంలోకి మనం వెళ్ళాలన్నా, మసీదులో నమాజ్ చదువుకోవాలన్నా మనల్ని మనం వుజూ చేసుకుని పోవాలి. మీరు చూస్తున్నది మసీదు, ఇందులోనే నమాజ్ చదువుతారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది Hajarath Nayana అమ్మాజీల ప్రధాన మందిరం. ఈ దర్గా యొక్క చరిత్రలోకి వెళ్ళినట్లయితే మూడు వందల సంవత్సరాల క్రితం వీళ్ళ తల్లిదండ్రులు ఇరాన్ నుండి ఇండియాకు వచ్చి కర్ణాటకలోని బెల్గాం ప్రదేశంలో ఒక మసీదులో సేవలు అందిస్తూ అక్కడే వివాహం చేసుకుని స్థిరపడతారనమాట. మరి ఆయన చిన్నతనంలోనే వీళ్ళ తల్లిదండ్రులు చనిపోయేసరికి వాళ్ళ చిన్నమ్మ దగ్గరే భక్తి మార్గంలో పెరిగి Nayab రసూలుగా పేరు పొందుతారనమాట. అలా కాలక్రమంలో కర్నూలుకి ఏడు సంవత్సరాలు కరువు ఏర్పడుతుంది అనమాట. అది అట్లాంటి కరువు కాదనమాట. నీళ్ళు లేక పశువులు చనిపోవడం, గుర్రాలు చనిపోవడం, మూగజీవాలు ఇబ్బంది పడడం, అలాగే పంటలు ఎండిపోవడం, రైతులు నానా కష్టాలు పడడం, ఇదంతా కర్నూలు నవాబు గమనించి దుఃఖాక్రాంతుడై బాధపడి పక్క రోజు అన్ని మతాల పండితులను పిలిపిస్తారనమాట. అతని కోటలోకి పిలిపించి ఈ కరువును పారదోలాలి, వర్షాలు పడాలి, ఏం చేయాలి అని చెప్పి మత పెద్దల్ని, గురువుల్ని, పండితులను అందరిని అడుగుతారనమాట. వాళ్ళల్లో ఒక ఫకీరు వచ్చి నవాబుకి ఇలా చెప్తాడనమాట. నవాబు గారు, మీ సైన్యంలో ఒక సైనికుడు ఉన్నాడు, అతన్ని వేడుకోండి, అతను ప్రార్థన చేస్తే వర్షాలు పడతాయని చెప్పి చెప్తాడనమాట ఆ నవాబుకి. ఆ నవాబు అంటాడు, ఆ సైనికుడిని నేను ఎలా గుర్తించాలి, నా దగ్గర వందల వేల సైనికులు ఉన్నారు, వాళ్ళని ఎలా గుర్తించాలని, వాళ్ళలో నేను అతన్ని ఎలా గుర్తించాలని అడుగుతాడు అనమాట. ఆ ఫకీర్ ఏం చెప్తాడంటే, మీరు ఏం లేదండి, మీరు దొంగిలించి కూర్చున్నటువంటి గడ్డిని మీ దగ్గర ఉన్నటువంటి అన్ని గుర్రాలకు వేయండి, అన్ని గుర్రాలు తినేస్తాయి, కానీ అతని గుర్రం మటుకు తినదు, అప్పుడు అతనేనని చెప్పి గుర్తించి అతను వేడుకోండి అని చెప్తాడనమాట. సరే అని చెప్పి నవాబు గారు పక్క రోజు దొంగిలించి కూర్చున్న గడ్డిని తన వద్ద ఉన్నటువంటి వందల వేల గుర్రాలన్నింటికి గడ్డేస్తాడు అనమాట. అన్ని గుర్రాలు తినేస్తాయి, కానీ ఒక గుర్రం మటుకు తిందనమాట. ఆ గుర్రం ఎవరిది, ఆ గుర్రం యొక్క ఓనర్ ఎవరు, సైనికుడు ఎవరు, అతను తీసుకురండి కోటలకి అని చెప్పి చెప్తాడు అనమాట. సరే అని చెప్పి భటులు తీసుకొచ్చి నీ కోట నిలబెడతారు ఆయన్ని. ఆయన ఎవరో కాదు, Nayab Rasul Hajarath Nayana అనమాట. అప్పుడు నవాబు గారు పరిగెత్తుకుంటా వచ్చి ఆయన దగ్గరికి వచ్చి, ఏమండి మీరు ప్రార్థన చేస్తే వర్షాలు పడతాయి, మన రాజ్యానికి మంచి జరుగుతుంది, ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారండి, మీరు ప్రార్థన చేయండి అని చెప్పి వేడుకుంటాడు అనమాట. Nayab Rasul గారు ఒకటే మాట చెప్తాడు, నేను సామాన్య వ్యక్తిని, నా వల్ల ఏమవుద్ది, మీ దగ్గర నేను ఉద్యోగం చేస్తున్నాను, నా వల్ల ఏమవుద్ది అని అంటాడు అనమాట. లేదండి మీరు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వర్షాలు పడతాయండి అని చెప్పి గట్టిగా ప్రాధాయపడి వేడుకుంటాడు అనమాట. సరే అని చెప్పి Nayab Rasul గారు ఆకాశం వైపు చేతులు పైకెత్తి అలా చూపగానే ఒక్కసారిగా పెద్ద వర్షం పడుతుంది అనమాట. అది ఆయన చేసినటువంటి మొదటి ప్రక్రియ. అలాగా ఎన్నో ప్రక్రియల ద్వారా ప్రజలందరినీ భక్తి వర్గం వైపు మళ్ళిస్తాడనమాట ఆయన.
అంతేకాదు, కర్నూలు నవాబు కృతజ్ఞతగా తన కూతురిని Nayab Rasul కు వివాహం చేశాడనమాట. తనే ఇప్పుడు Ammajee గా పూజలు అందుకుంటుంది. అలా కాలక్రమేణా ఆయన నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి ప్రాంతానికి చేరుకుంటాడనమాట. అప్పుడు ఉదయగిరి నవాబు ఆయన గమనించి ఆయన గురించి తెలుసుకొని, ఏమండి మీకు ఇక్కడ ఉన్నటువంటి పది ప్రాంతాలను మీకు ఉచితంగా ఇస్తాను, వాటిని పరిపాలించుకోండి అని అంటాడనమాట ఉదయగిరి నవాబు. ఆయన ఒప్పుకోక, మీ దగ్గర నేను ఉచితంగా తీసుకొని నేను వాటిని కొంటాను అని చెప్పి పది ప్రాంతాలను కొంటాడనమాట. అలా ఆ పది ప్రాంతాల్లో ఆయన నిర్మించినటువంటి ఒక ప్రాంతమే ఈ అనుసముద్రం A.S. పేట.
దర్గా యొక్క ఆర్కిటెక్చర్ నిర్మాణ శైలి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది.
ఫ్రెండ్స్, Hajarath Nayana అప్పట్లో త్రాగునీటి కోసం మంచినీటి బావిని కట్టించారు. ఇప్పటికీ ఈ పురాతన బావి సందర్శకులను ఎంతో ఆకట్టుకుంటుంది. మీరు చూడండి, చాలా బాగుంటుంది.
మీరు చూస్తున్న బావి Hajarath Nayana కట్టించినది. అంతేకాదు, భక్తులు దర్గా ఆవరణలో నిద్ర చేసుకుని పోవడానికి భక్తుల సౌకర్యార్థం నంబర్ టోకెన్ సిస్టమ్ కూడా పెట్టారు.
ఫ్రెండ్స్, మరొక గొప్ప విషయం ఏమిటంటే Nayab Rasul తదనంతరం అమ్మగారు ఈ దర్గాని కట్టిస్తారనమాట. ఈ దర్గా పైన ఒక చంద్రవంక ఉంటుంది, అది ప్యూర్ గోల్డ్ అనమాట. అమ్మగారే స్వయంగా తన బంగారాన్ని మొత్తం కరిగించి చంద్రవంకను పెట్టేస్తుంది. చాలా బాగుంటుంది, మీరు చూడండి.
ఫ్రెండ్స్, రాత్రి సమయంలో షూట్ చేసేసరికి చంద్రవంక సరిగా కనిపించడం లేదు. ఫోటో పెడుతున్నా చూడండి.
మరి Ammajan గురించి తెలుసుకుందాం. నవాబు గారు వీరిద్దరికి వివాహం చేసిన తర్వాత కొన్నేళ్ళుగా వీళ్ళకి పిల్లలు కలగరనమాట. అప్పుడు Ammajan గారు ఇలా అంటారు హజరత్ నాయనతో, ఏమండి నాకు పిల్లలు కలగలేదు, కానీ వివాహం అయిన ప్రతి స్త్రీ అమ్మ అనిపించుకోవాలని కోరుకుంటుంది కదా, నాకు ఆ భాగ్యం కలగలేదు అని చెప్పి బాధపడుతుంది అనమాట. అప్పుడు Hajarath Nayana ఇలా అంటారు, నువ్వేం బాధపడబాకు, నీ దగ్గరకు వచ్చే ప్రతి భక్తుడు ప్రతి భక్తురాలు నిన్ను Ammajan Ammajee అమ్మ అని పిలుస్తారు అని చెప్తాడనమాట Hajarath Nayana.
ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి అమ్మా నాయనలకు సంతానం లేకపోయేసరికి Nayab Rasul గారు తన బామర్ది కొడుకును దత్తత తీసుకుని మొదటి పీఠాధిపతిగా నియమించారు. అప్పటి నుంచి ఆ వంశీయులే ఇక్కడ పీఠాధిపతులుగా ఉండి దర్గా యొక్క కార్యకలాపాలను చూసుకుంటున్నారు. ఈ దర్గాని సందర్శించడానికి అధిక సంఖ్యలో భక్తులు ఎక్కువగా శుక్రవారం వస్తుంటారు. అంతేకాదు, ప్రతి సంవత్సరం జరిగే ఉరుసు ఉత్సవానికి అధిక సంఖ్యలో లక్షల మంది భక్తులు పాల్గొంటారు.
ఫ్రెండ్స్, నా జర్నీలో భాగంగా ఈ దర్గాని ఇంత అద్భుతంగా చిత్రీకరించడానికి నాకు సపోర్ట్ చేసినటువంటి మిత్రులు, సోదరులు, ఇసాక్ అబ్దుల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికంటే ముందు మా వీడియో మీకు చేరాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా క్లిక్ చేయండి. సో మీరు కనుక మాకు సపోర్ట్ చేసినట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని వందల వేల సంవత్సరాల నాటి చారిత్రాత్మక కట్టడాలు, ప్రదేశాలు, హిస్టరీ ఇవన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే మన దేశంలో ఉన్నటువంటి గ్రేట్ పర్సన్స్, గొప్ప వ్యక్తుల గురించి కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో మీరు నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ఉంటాను. Tata, bye bye, see.